ఇటీవల పెద్దశంకరంపేటలో నకిలీ వాస్తు ప్లాన్ ఒక నకిలీ వాస్తు వ్యక్తి ఇవ్వడం జరిగింది. ఆ యజమానికి అది నకిలీ వాస్తు ప్లాన్ అని తెలిస్తే ఆ గృహ దంపతుల పరిస్థితి ఏమిటి?
वक्रतुण्ड महाकाय कोटिसूर्यसमप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. ఇటీవల పెద్దశంకరంపేట్ దగ్గర ఒక నకిలీ వాస్తు వ్యక్తి ఒక నకిలీ వాస్తు ప్లాన్ ఇవ్వడం జరిగింది. నేను మీకు దాన్ని నిరూపిస్తాను. సో ఆ గృహ యజమానికి తెలిస్తే ఆ కుటుంబ సభ్యుల యొక్క బాధ ఏ విధంగా ఉంటుంది? సో కోట్ల రూపాయలు ఆ గృహం పైన వెచ్చించి ఒక నకిలీ వాస్తు వ్యక్తిని ఎన్నుకున్నారని వారు ఎంత బాధపడతారు? రండి చూద్దాం. రెడీ చేశాను మీ అందరి కోసం. ఆ ఇంటి యొక్క పెరిమీటర్ ఎంతండి? చుట్టుకొలత మొత్తం ఎంతండి? 211 ఫీట్ల 9 ఇంచులు లోపలి లోపల. రైట్. అంటే చూడండి, ఇది ఒక స్క్వేర్గా అనుకుందాం, జస్ట్ ఎగ్జాంపుల్. ఈ లోపలి లోపలి భాగం పొడవు వెడల్పు ఈ యొక్క చుట్టుకొలత ఎంత వస్తుంది? దాన్ని 211 ఫీట్ల 9 ఇంచులు. మరి దీనిని 4 భాగాలుగా విభజిస్తే ఇంత వస్తుంది చూడండి, 52 ఫీట్ల 11 1/4 ఇంచులు. ఇటువైపు 52 ఫీట్ల 11 1/4, ఇటువైపు 52 11 1/4. ఇటు కూడా సేమ్, ఇటు కూడా సేమ్ అండి. స్క్వేర్లో తీసుకున్నాము అనుకుందాం. ఇక్కడ చూడండి, మరి ఈ కొలత ఎలా వచ్చింది, మరి ఏ పథకానికి వచ్చింది చూద్దాం రండి. ఇప్పుడు ఈ యొక్క ఏదైతే పెరిమీటర్ వచ్చిందో ఆ పెరిమీటర్ యొక్క కొలత ఇంత ఉంది. మరి అది దేనికి వచ్చింది? 77 పథకానికి వచ్చింది. మీ ఇల్లు 77 పథకంతో కట్టుకున్నారా? అయితే మీరు తప్పుడు వాస్తు ప్లాన్ తీసుకున్నారు, తప్పుడు వాస్తు వ్యక్తిని ఎన్నుకున్నారు. రండి, ఇక్కడ యూనిట్ ఆఫ్ మెజర్మెంట్స్ ఉన్నాయి చూడండి. ఇలా చేయడం జరిగింది, ఇలా చేయడం జరిగింది. సో అప్పుడు ఈ కొలత ఏ విధంగా అయితే విభజించారో, విభజించిన తర్వాత ఈ పథకానికి మనం ఇప్పుడు ఆయము, వ్యయము, దిశ, వారము, అంశ, నక్షత్రం ఇవి లెక్క చేయాలి. సో మీ అందరికీ చాలా చక్కగా తెలుసండి, చూద్దాం రండి. సో నక్షత్రం ఏదొచ్చిందండి? 77 పథకానికి శ్రవణ నక్షత్రం. ఆ శ్రవణ నక్షత్రం యొక్క నంబర్ ఎంత? 22. సో ఈ 77 పథకానికి శ్రవణ నక్షత్రం వచ్చింది. మరి ఆ నక్షత్రం యొక్క ఫలితం గృహానికి ఎలాంటి ఫలితం ఇస్తుంది? ఇంటి యొక్క నక్షత్రం ఏమిటి? శ్రవణ నక్షత్రం. దీని ఫలితం ఏముందో వాస్తు వ్యక్తులు అందరూ కూడా ప్రజలకు చెప్పాలి, ఆ గృహ దంపతులకు చెప్పాలి. సో నెక్స్ట్ ఆయం ఎంత వచ్చింది లెక్క చేస్తే 77 పథకానికి 4 వచ్చింది. మరి వ్యయం ఎంత వచ్చిందండి? 3 రూపాయలు. అదేవిధంగా దిశ ఏదొచ్చింది? గజాయ వచ్చింది, గజాయ. నెక్స్ట్ వారం ఏమొచ్చింది? 0 వచ్చింది. ఏం సార్ 77 పథకానికి అన్ని మంచిగా చెప్పిండ్రు, వారం 0 వచ్చిందంటే? అందుకే ఆ నకిలీ వాస్తు ప్రజలకి ఏమని చెప్తున్నాడు, గృహ దంపతులకి ఏమని చెప్తున్నాడు, అదేవిధంగా క్లయింట్స్కి ఏ విధంగా చెప్తున్నారు? నేను ఇచ్చిన ఆయాది గణితం ఎవరు లెక్క చేయరు, ఒక స్థపతులు తప్ప అని చెప్తున్నాడు. నువ్వు ఇచ్చే ఆయాది గణనం అందరికీ తెలుసు ఎట్లా చేయాలనో. నువ్వు చెప్పుకుంటున్న బడాయి మాటలు, నువ్వు చెప్పుకుంటున్న లంగ మాటలు అన్నీ ప్రజలు వింటున్నారు. నువ్వు ఎక్కడైతే ఒక్కరోజు ట్రైనింగ్ చేసి వచ్చినావో అక్కడికి తెలంగాణ నుంచి 20-30 మంది ట్రైనింగ్ చేసి వచ్చింది. ఇక్కడ వీళ్ళందరూ కూడా మీనా వాస్తుకి కొందరు పరిచయం అయ్యారు. సో అక్కడ ట్రైనింగ్ సెంటర్లో సారేం చెప్తున్నాడు, ఈ నకిలీ వాస్తు ప్రజలకి ఏం చెప్తున్నాడు. సో ఈ విధానాలన్నీ అక్కడ ఉన్న వ్యక్తులు చెప్పడం జరిగింది. సో అందరూ నవ్వుకుంటున్నారు ఈ నకిలీ వాస్తు ఛానల్ వీడియోలు చూసి. ఎందుకోసం అంటే ఈయన ఇచ్చిన ఏదైతే ఆయాది గణితం ఉంటుందో ఎవరు ట్రేస్ చేయలేరంట, ఎవరికి తెలియదంట మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. పచ్చకామెర్లోడికి అంటే తెలుసు కదా మీకు, పచ్చకామెర్లు వచ్చినోడికి లోకమంతా పచ్చగానే అనిపిస్తుంది అంట. చూడండి, వీడు కనీసం 10వ తరగతి కూడా పాస్ అయిందో లేదో తెలియదు. వాస్తు శాస్త్రాలు చదివినా, నేను అవి చదివినా, నేను ఆడికి పోయినా, ఊటీకి పోయినా, ఆమె దగ్గర నేర్చుకున్నా, ఈడ నేర్చుకున్నా, నేను అప్గ్రేడ్ అవుతూ వస్తున్నా అని లంగ మాటలు చెప్తున్నాడు మీ అందరికీ. వీడు ఇంతకుముందు ఈశాన్య ద్వారాలు మూల ద్వారాలు వాస్తే చెప్పిండండి, వాడి నోటుతోనే చెప్పుకున్నాడు. 2019 నుంచి 2021 వరకు నేను మూల ద్వారాల వాస్తే చెప్పినా అని చెప్పుకున్నాడు. చూడండి, మూల ద్వారాలే వాస్తు చెప్పి ఇప్పుడు వాస్తు వ్యక్తులందరినీ విమర్శిస్తున్నాడు. ఒక సామెత ఉంది, మీకు తెలుసండి, అందరు గౌరవనీయులు మీ అందరికీ తెలుసు, తను చెడ్డ కోతి వనమంతా చెడిచిందట. ఈ దరిద్రుడు రాకముందు, ఈ దుర్మార్గుడు ఆన్లైన్లో ఛానల్ పెట్టకముందు అందరు వాస్తు వాళ్ళు, అందరు వాస్తు వ్యక్తులు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారండి. వాళ్ళతో పాటు వీడు కూడా 4 సంవత్సరాలు మూల ద్వారాల వాస్తు ఈశాన్యం వాస్తే చెప్పాడండి.
మధ్యలో నెత్తిల మానసికంగా ఏం పురుగు జొర్రిందో సెంటర్ డోర్లు అని చెప్పిండు. అప్పటి నుండి ఈశాన్య ద్వారాల వాస్తు వ్యక్తులందరినీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక అందరినీ వ్యతిరేకించిండు. మీరు చెడు పుట్టుగా కొట్టిండ్రు, మీ పళ్ళు రాల కొట్టాలా, మీకు చెప్పులతో కొట్టాలా, మీకు గాజులు తొడగాలా అని చెప్పుకున్నాడు. ఇప్పుడు ఈ వనమంతా ఒక్కటే ఉండండి. ఈ వనంలో చెడ్డ కోతి ఎవరు? తను చెడ్డ కోతి వనమంతా చెడిచిందంట. మరి ఇంకొక సామెత కూడా ఉందండి, తులసి వనంలో గంజాయి మొక్క. శాస్త్రానికి పట్టిన ఒక దరిద్రుడు, ఒక దుర్మార్గుడు వీడు. ప్రజల యొక్క పొదుపు చేసుకున్న నగదుని ప్రజలు జీవితాంతం ఒక ఇల్లు కట్టుకోవాలి తమ కలలతో అనుగుణంగా అనుకుంటారు. వారు సోషల్ మీడియాని ప్రిఫర్ చేయవచ్చు, ఇంకెవరినో ప్రిఫర్ చేయవచ్చు. ఈ సోషల్ మీడియాలో ఉన్న ఈ దుర్మార్గుడు నకిలీ ఆయాది లెక్కలిచ్చి ప్రజల జీవితాలని నాశనం చేస్తున్న ఒక దుర్మార్గుడు. దీంట్లో రండి చెప్తాను. వారం 0 వచ్చిందండి. నెక్స్ట్ అంశ ఏదొచ్చింది? 2 వచ్చిందండి. భుక్తాంశ వచ్చింది. చూడండి ఎన్ని వచ్చాయి అంశాలు? 1, 2, 3, 4, 5, 6. షడ్యాది గణన స్థాపత్య వేద ప్రకారం ఒక గృహానికి ఇవ్వాలి. సో షడ్యాది గణనలో ఏదైనా మైనస్ అయితే అది ఆ గృహం యొక్క ఆయాది కొలత గృహానికి కలిసి రాదు. అంటే ఈ గృహం యొక్క కొలత, ఇది ఏదైతే పొడవు వెడల్పు కొలతలు ఉందో, ఈ పెరిమీటర్ ఉందో, ఇది అశుభకరమైనది. ఈ 6 అంశాలలో ఏదైనా మైనస్ అయితే, ఇది మైనస్ అయింది కదా, వారం 0 వచ్చింది, ఇది మైనస్. మరి దీని ఆయుష్, ఇప్పుడు మనం ఆయుష్ గురించి ఆలోచిద్దాం. ఆయుష్ ఎంత వచ్చింది? దాదాపుగా 79 సంవత్సరాలు వచ్చింది, రైట్. ఇప్పుడు దీనిని 3 చేసి ఎంత ఇవ్వడం జరిగింది? 237 సంవత్సరాల ఆయుష్ ఇచ్చిండండి. సో చూడండి, ఈ ఆయుష్ పక్కకు పెట్టుకుందాం, ఇది మనం కన్సిడర్ చేయం, మనకు అవసరం లేదు. చూడండి, ఈ 6 అంశాలలో స్థాపత్య వేద ప్లానే అనుకుందాం. వారం మాత్రం 0 వచ్చింది. మరి ఆ గృహ దంపతులు, పెద్దశంకరంపేటలో ఉన్న గృహ దంపతులు ఎవరైతే ఈ వీడియో చూస్తారో, అయ్యా గౌరవనీయులైన గృహ దంపతులు, మీ ఇంటి యొక్క చుట్టుకొలత ఇది ఉందా, పథకం ఇది ఉందా, పొడవు వెడల్పులు ఇది ఉన్నాయా? ఇదిగోండి, నక్షత్రం మీ ఇంటికి వచ్చింది, ఆయం 4 రూపాయలు, వ్యయం 3 రూపాయలు. మీ మెయిన్ డోర్ ఏది? గజాయ, ఉత్తరం మెయిన్ డోర్. వారం ఏది వచ్చిందండి? 0. అంశం ఏది వచ్చింది? భుక్తాంశ. సో ఈ అన్ని అంశాలు పాజిటివ్గా రావాలి, కానీ వారం 0 వచ్చింది.
మీకు వారం ఏమి ఇచ్చాడో మీ ఆయాది గణనలో మీరు చూసుకోండి. సో ఈ యొక్క ఆయాది గణన ఇది ఒక ఫేక్ ఆయాది గణన. దీంతో కట్టుకుంటే మీరు భవిష్యత్తులో వాస్తు ప్రకారం వచ్చే సమస్యలని మీది మీరే తెచ్చుకున్నట్టు, కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. మరి అప్పుడు మీరు చాలా పెద్దగా కట్టుకున్న గృహాన్ని మార్చడానికి అవకాశం కుదురుతుందా? కుదరదు. మనసు ఒప్పుకోదు. కోట్లు ఖర్చు పెట్టి మనం గృహాన్ని మన కోరికకు అనుగుణంగా చాలా అందంగా కట్టుకుంటాం. మరి అప్పుడు వాస్తు సమస్యలు వచ్చాయని మీరు భవిష్యత్తులో అనుకుంటే దానిని పడగొట్టలేము, జీర్ణోద్ధరణ చేయలేము, మనసు ఒప్పుకోదు, లక్షలు ఖర్చు పెట్టుంటాం. సో మీకు ఇచ్చింది నకిలీ వాస్తు ప్లాన్ 77 పథకం. గౌరవనీయులైన గృహ దంపతులు ఆలోచించండి. సో ఈ దుర్మార్గుడు మీకు నకిలీ వాస్తు ప్లాన్ ఇచ్చాడు. మీరు మీ కళ్ళు తెరుచుకుంటే ఈ దుర్మార్గుడికి అడగండి, స్థాపత్య వేద ప్రకారం ఇది కరెక్ట్ ప్లానా? నేను 10 మంది స్థాపత్య వేదం నేర్చుకున్న వాళ్ళ దగ్గర వెళ్ళి చూపిస్తా అని అడగండి. నేను మీకు కాంటాక్ట్ నెంబర్లు ఇస్తా. వీడు ఎక్కడ పోయి నేర్చుకున్నాడో ఆ సార్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తా. మీరు ఈ ప్లాన్ని ఆ సార్కు పంపించండి. లేదా అక్కడ నేర్చుకున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు ఇక్కడ తెలంగాణలో, వాళ్ళందరికీ కూడా పంపించండి. నేను మీకు నంబర్లు ఇస్తాను. మీ ప్లాన్ ఫేక్ అని తెలుస్తుంది. అప్పుడు మీరేం చేయాలి? ఆ దుర్మార్గుడికి మీరు నిర్ణయించండి గృహ దంపతులు. ధన్యవాదాలు.